Tirumala Tirupati దేవస్థానం తరువాత తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రముఖమైన ఆదివరాహ స్వామి దేవస్థానం కమాన్పూర్ మండలంలో స్వయంభుగా వెలిసినటువంటి దేవస్థానానికి కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా, అత్యంత పవిత్రమైన దేవుడిగా, అత్యంత విశిష్టత కలిగిన దేవుడిగా కమాన్పూర్ మండల కేంద్రానికి సంబంధించిన ఆదివరాహ స్వామి దేవస్థానం ప్రసిద్ధి కాంచింది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఆదివరాహ పుణ్యక్షేత్రానికి సోదరునిగా భావించే కమాన్పూర్ మండల కేంద్రంలో స్వయంభూ ఆదివరాహ దేవాలయానికి సంబంధించి స్వయంభుగా వెలిసినటువంటి దేవుడికి సంబంధించి ఆలయములో అవకతవకలు జరుగుతా ఉన్నాయని ఎప్పటి నుంచో గుసగుసగా నడుస్తా ఉన్నది. దానికి సంబంధించి ఆ ఆలయాల్లో ఆలయంలో ప్రతి వ్యవహారంలో ప్రతి వ్యవహారంలో మాజీ డైరెక్టర్ల పాత్ర మరియు డబ్బుల వ్యవహారం మరియు చిట్టీల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి పొరపాట్లు ఉన్నాయని ఎప్పటి నుంచో వినబడుతున్న గుసగుసకు సంబంధించి ఏదైతే ఆదివరాహ ఈవోకు కాంతారెడ్డి గారికి మనం ఫోన్ కొడతా ఉన్నాం మన ఛానల్ నుంచి. సార్ నమస్తే.
అన్న నమస్తే. నమస్తే
నమస్తే అన్న, నేను వైనాల రావు మాట్లాడుతున్నా, టీవీ ఛానల్ నుంచి లైవ్ నడుస్తుంది.
అన్న. అన్న
ఏం లేదన్నా, ఆంధ్రజ్యోతిలా దేవుడి పేరిట ఆలయ మాజీ డైరెక్టర్ వసూళ్లు అని వచ్చింది. దాని కింద మా దృష్టికి వచ్చింది, మేము కూడా మందలిచ్చినామని అంటుర్రు. వాస్తవ పరిస్థితి ఏంది? దబ్బునేమన్నా ఇటువంటి నిజాలేనా?
నిజాలని ఏం లేదు, వాటి భక్తులతో ముచ్చట పెడుతుండు, ఊకే వస్తుండు అనేది ఒకటి చెప్పిండు. చెప్తే మేము ఊకే ఈడికి ఎందుకు వచ్చుడు, వచ్చి దండం పెట్టి పోవాలి. ఎవరైనా ఇప్పుడు మనం దేవుని దగ్గరికి రాకు అని అనరాదు కాబట్టి దేవుని దగ్గర వచ్చి దండం పెట్టుకొని వెళ్ళిపోండి అని చెప్పినాం. అది జరిగింది అంతే.
అన్నా అన్నా అన్న
ఇదివరకు ఒకసారి ఆయనకు చెప్పడం జరిగింది.
ఆ డైరెక్టర్ పేరేం పేరన్నా?
అది మనం దండ కనకరత్నం
దండే కనకరత్నం. సరే అన్న, ఇప్పుడు మీరు వచ్చిన కాడ నుంచి ఆదివరాహ స్వామి ఆలయం పూర్తిగా వైభవంగా తీర్చిదిద్దుతుందని అందరూ అంటా ఉన్నారు. చిన్న చిన్న ఏమన్నా లోపాలు ఉండేది ఉంటే మీరు కొంచెం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుందన్న.
అది తప్పకుండా తప్పకుండా చేస్తామన్నా.
అంటే మీరు చేసే పని, మీరు చేసే సేవ వల్ల చుట్టుపక్కల ప్రాంతాలకు ఆదివరాహ స్వామి దేవస్థానం మీద ప్రసి ప్రతిష్ట పెరిగింది. దాన్ని కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది కాబట్టి మనం ఫోన్ ఇన్ కార్యక్రమం పెట్టినామన్న. ఈ న్యూస్ వచ్చినప్పుడు మనము దీన్ని పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వాల్సిందిగా మీకు అందుకనే ఫోన్ చేయడం జరిగింది.
తప్పకుండా తప్పకుండా నేను మాట్లాడతాను.
ఓకే అన్న, Okay, thank you. ఇప్పుడు మనం లైవ్ లో ఫోన్ ఇన్ కార్యక్రమం చేసినాం. ఆదివార స్వామి ఈవో గారిని ఏదైతే ఆంధ్రజ్యోతి పేపర్ లో వచ్చినటువంటి ఇష్యూకు సంబంధించి అడగడం జరిగింది. దీనికి సంబంధించి ఆంధ్రజ్యోతి రిపోర్టర్ సురేష్ అనుకుంటా ఇది రాసింది, సురేష్ అనుకుంటా. ఆ దానికి సంబంధించి పూర్తి వివరాలు అడిగితే అటువంటిది ఏమీ లేదు, అటువంటిది ఉన్నా కానీ మేము కఠిన చర్యలు తీసుకుంటాం, కనకరత్నం ఊకే వస్తే మేము దేవుని కోసమే వస్తున్నామని అనడం జరిగింది. కనకరత్నంను కూడా ఫోన్ లోకి తీసుకునే కార్యక్రమం చేద్దామా? కనకరత్నం నెంబర్ ఉందా? దండే కనకరత్నం మీద ఆరోపణలు వచ్చినాయి, దానికి సంబంధించి ఆయనకు మనం ఫోన్ కొడుతూ ఉన్నాం లైవ్ లో.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్క.
హలో
అన్నా నమస్తే.
నమస్తే అన్న, నేను వైనాల రాజు మాట్లాడుతున్నా. ఏం లేదన్నా, ఇవాళ ఆంధ్రజ్యోతిలా దేవుడి పేరిట మాజీ ఆలయ డైరెక్టర్ వసూళ్ళు అని వచ్చింది. నేను మీ వివరణ తీసుకుందాం, మీరు అక్కడ ఏదో తప్పుగా ఆలోచన చేసిర్రు అని కొంచెం న్యూస్ వచ్చింది. అసలు దానికి సంబంధించిన వాస్తవం ఎంత, వాస్తవమా? అసలు ఏదన్నా దేవుని దర్శనం కోసమే వెళ్ళిర్రా, లేకపోతే మీకు మీద పని కట్టుకొని ఎవరన్నా చెప్తా ఉన్నారా, ఏంది ఇదంతా?
ఎవరి పని కట్టుకొని చేస్తారు కావచ్చు కానీ తప్పు విషయం అన్న, దర్శనానికి పోయినాం.
ఆ
ఇక అది ఎవరైనా పని కట్టుకొని గిట్ట మరి ఇక ఈర్షతో గిట్ట ఆ విషయం మరి అలా రాయవచ్చు, అది కరెక్ట్ కాదు అక్కడ
బ్యానర్ ఐటమ్ వచ్చింది, మీరు చూసిర్రో చూడలేదో, దేవుడి పేరిట ఆలయ మాజీ డైరెక్టర్ వసూళ్ల పర్వం.
మనం నెలకు రెండు సార్లు ఓసారో మనం
పరమైన అంశాలు ఆదివార స్వామి దేవస్థానం చుట్టూ తిరుగుతున్నట్టుగా ఆ కమాన్పూర్ మండలానికి సంబంధించి గుసగుసలు నడుస్తా ఉన్నాయి. ఆదివార స్వామికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. దానికి సంబంధించి మీ దగ్గర ఫోన్ ఇన్ కార్యక్రమంలో వాస్తవ పరిస్థితి ఏందని మనం కమాన్పూర్ మండల ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఫోన్ చేసినాం. రైట్, మళ్ళా ప్రాధాన్యం ఇవ్వడం కాదు అన్న రాణవేణి లక్ష్మణ్ కు మనం కాల్ చేద్దాం మన ఛానల్ నుంచి. రాణవేణి లక్ష్మణ, నేను వైనాల రాజును మాట్లాడుతున్నా, న్యూస్ ఛానల్ నుంచి లైవ్ టెలికాస్ట్ లో ఉన్నా.
చెప్పండి.
ఏం లేదు, దేవుడి పేరిట ఆలయ మాజీ డైరెక్టర్ వసూళ్ల నచ్చింది, అందులో రాణవేణి లక్ష్మణ్ కమాన్పూర్ కు సంబంధించి ప్రాధాన్యం ఇవ్వడం కాదు అన్న శీర్షిక వచ్చింది. దానికి సంబంధించి నేను ఆ ఆలయ ఈవోతో కూడా మాట్లాడడం జరిగింది. ఏంది, ఏం జరుగుతుంది?
గతంలో జరుగుతున్నప్పుడు సమస్యలను బయటికి తీసుకొచ్చిన తప్ప కానీ మళ్ళీ మాత్రం ఇప్పుడు ఎప్పుడు స్టేట్మెంట్ రాలేదు.
సరే, అప్పటిదే ఇప్పుడు వేసినట్టున్నారు అన్ని తీసుకొని, ఈవోది మీది అన్ని తీసుకొని. సరే, నో ప్రాబ్లం. దానికి సంబంధించి ఏంది,
ఇక్కడ దేవాలయం దగ్గర ఇది జరుగుతున్నాయి, ఏది అన్నదా అన్నదాన కార్యక్రమం లోపల లోపాలు జరుగుతున్నాయని, దాని జరుగుతున్నాయని, తర్వాత అక్కడ
ఏం జరుగుతున్నది అంటే క్లారిటీగా అన్నదానం కార్యక్రమంలో లోపాలు జరుగుతున్నాయి అంటే మీ ఆలోచన ఇది, అన్నదానానికి ఎవరైనా విఐపీలు డబ్బులు ఇస్తే ఆలయంలో అన్నదానం చేస్తలేరా?
ఆ అది ఆ దాంట్లో అయితే ఒక్కరి ఇద్దరి ఇద్దరి డబ్బులతోటి మిగతా వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకొని చేస్తలేరు అని
మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా అటువంటి?
అలా అలా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం వల్ల దాన్ని ఈవో దృష్టికి తీసుకెళ్ళాం. దాని మీద మేము ఆ మీరు ఎప్పుడైనా ఉంటే మాకు చెప్ప చెప్పండి అని చెప్పి అంటే కూడా ఈవో గారు కూడా చెప్పడం జరిగింది.
ఈవో గారిని కూడా నేను ఇప్పుడు క్లారిటీ తీసుకున్నా. ఈవో గారిని అడిగితే ఈవో గారు ఏం చెప్పిర్రు అంటే దండే కనకరత్నం పేరు చెప్పిర్రు. దండే కనకరత్నంకు నేను ఫోన్ చేయడం జరిగింది లైవ్ లో. దండే కనకరత్నంకు నేను ఫోన్ చేస్తే దండే కనకరత్నం నేను మాజీ డైరెక్టర్ గా ఉన్నా, నాకు దైవ చింతన ఎక్కువ ఉంది, నేను నెలకు రెండు సార్లు మూడు సార్లు వెళ్తే నేను డబ్బులు తీసుకుంటున్నట్టుగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, కానీ నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, నాకు ఆ సంబంధమే లేదు, ఆ కావాలంటే మీరు వెరిఫై చేయండి, నేను కావాలంటే స్టూడియోకి వస్తా అంటుండు.
ఓకే
ఆయనతోటి కూడా ఫోన్ మాట్లాడినాం, ఈవోతోటి కూడా ఫోన్ మాట్లాడినాం, మీ సంతుతోటి కూడా ఫోన్ మాట్లాడినాం, నీతో కూడా ఫోన్ మాట్లాడుతా ఉన్నాం.
ఓకే ఓకే అదే
అటువంటి ఏమన్నా ఉండేది ఉంటే మీరు నిర్భయంగా ఆదివారం స్వామి దేవస్థానానికి సంబంధించి ఏమైనా తప్పుడు కార్యక్రమాలు ఉంటే మా దృష్టికి తీసుకురండి. మన న్యూస్ ఛానల్ ద్వారా వాస్తవ రూపాన్ని ఎంక్వైరీ చేసి దేవుడి ప్రతిష్టను పెంచే కార్యక్రమం చేస్తాము అని చెప్తా ఉన్నాం.
ఓకే. ఇంత ఇంత గతంలో ఒకసారి ఈవో గారికి దృష్టికి తీసుకొచ్చినాం. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఏదొస్తే ఆధారాలతో పాటు మీ దృష్టికి తీసుకొస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
ఓకే, ఇది ఆదివరాహ స్వామి దేవస్థానానికి సంబంధించి ముడుపుల వ్యవహారం, ఆదివరాహ స్వామి ప్రతిష్టను దిగజారుస్తున్నారు అన్న ఐటెం నడుస్తా ఉన్నది. ఆదివరాహ స్వామి కోరిన కోరికలు తీర్చే కొంగు దేవుడిగా చాలా మంది ప్రజలకు ఆరాధ్య దైవంగా తిరుమల తిరుపతి దేవస్థానం తరువాత తెలంగాణలో అత్యంత పవిత్రమైన దేవుడిగా ఆదివరాహ స్వామి ఆలయ స్థానం కమాన్పూర్ మండలంలో ఉన్నది. దానికి సంబంధించి దాని ప్రతిష్టను దిగజార్చే విధంగా జరుగుతున్న పరిణామాలపై మన Vainala Raju news channel special focus పెట్టింది. దానికి సంబంధించి పూర్తి ఆధారాలను అతి త్వరలోనే సేకరించి ఆదివరాహ స్వామి దేవస్థాన ప్రతిష్టను పెంచే విధంగా మన ఛానల్ పాల్పడుతుందని తెలియజేస్తున్నా. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ దేవాలయానికి సంబంధించి గత కొన్ని రోజులుగా ఆలయంలో అవినీతి మరకలు అన్న ప్రధాన సమస్య నెలకొన్నది. దానికి సంబంధించి మన Vainala Raju news channel ఆలయాన్ని సందర్శించడం, ఏదైతే ఆంధ్రజ్యోతి కథనంలో వచ్చినటువంటి అవినీతి మరకలకు సంబంధించి మనం పూర్తిగా విశ్లేషణ చేసేందుకు గాను ఆలయాన్ని సందర్శించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలను మనం మన ఛానల్ ద్వారా తెలుపదలుచుకున్నాం. దానికి సంబంధించి విశిష్టత కలిగిన ఈ ఆలయంలో ఏదైతే గత ఆలయ కమిటీకి సంబంధించిన డైరెక్టర్లకు సంబంధించిన విషయాన్ని ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రధాన అంశంగా రావడంతో వాటికి సంబంధించి ఆలయ ఈవో గారిని, ఆలయంలో పనిచేసే అర్చకులను, అదేవిధంగా ఆలయానికి వస్తున్నటువంటి భక్తులను, అదేవిధంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి డైరెక్టర్ను, దానికి సంబంధించిన వివరాలను కమాన్పూర్ మండల ప్రజానికం ముందటికి తీసుకురావాలన్న ప్రయత్నంతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది.